నమోస్తుతే వ్యాసవిశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్ర ఏనత్వయా భరతతైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీప. సర్వసాధారణంగా ఈ శ్లోకాన్ని చెప్తుంటారు. ఓ వ్యాస భగవానుడా, నువ్వు అపారమైన కారుణ్యంతో మేమందరం తరించడానికి, అనుష్ఠించడానికి అనువైన ధర్మాన్ని తెలుసుకోలేమేమోనని వేద విభాగం చేసి ఇవ్వడమే కాకుండా ఐదవ వేదమైన భారతాన్ని మాకు అందించి ఇచ్చి జ్ఞానజ్యోతిని వెలిగించావు. అటువంటి నీకు మేమందరం కూడా నమస్కరించుతున్నాము అని చెప్తారు. సనాతన ధర్మంలో గురువుకి ఎనలేని ప్రాధాన్యత. గురువు అంటే నేను గురువు అని ప్రకటించడం కుదరదు. ఎవరికి ఎవరి యందు గురి ఉన్నదో, ఆ గురి ఎవరి పట్ల బాగా సువ్యవస్థితమైనదో వారిని గురువు అని పిలుస్తారు. గురువు అంటే యథార్థానికి బరువు అని గుర్తు. గురువు అంటే బరువు, శిష్యుడు లఘువు అంటే తేలికైనవాడు. మా గురువుగారి కన్నా సర్వజ్ఞుడు, మా గురువుగారి కన్నా విషయం తెలుసున్నవారు, అంత బాగా చెప్పగలిగిన వారు, మమ్మల్ని భగవంతుడి వైపు నడిపించగలిగిన వారు, ఉద్ధరించగలిగిన వారు వేరొకరు ఉండరు. అందుకని సృష్టికర్త అయిన బ్రహ్మ, స్థితికర్త అయిన విష్ణువు, ప్రళయకర్త అయిన శివుడు ఒక్క రూపంతో ప్రకాశిస్తే అదే పరబ్రహ్మం. అటువంటి పరబ్రహ్మమే ఈ మాంసచక్షువుతో చూడడానికి వీలుగా పరబ్రహ్మస్వరూపం కరచరణాదులతో నడయాడి నా ముందు గురువుగా ఉంది. అటువంటి గురువుకి నమస్కరించుచున్నాను అని గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మగారు సృష్టి చేస్తారు. గురువుగారు మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి మన యందు జ్ఞానజ్యోతిని వెలిగించి మనుష్య జన్మ సార్థక్యం పొందేటట్టుగా భగవంతుని యందు ఆభిముఖ్యాన్ని కల్పిస్తాడు. అందుకని భక్తి విషయంలో సృష్టికర్త. అది ఉత్థానపతనములు పొందకుండా, ఏదో కష్టం వచ్చినప్పుడు భగవంతుణ్ణి విడిచిపెట్టేయకుండా, దీపం గాలికి నిధనం కాకుండా రెండు చేతులు అడ్డుపెట్టి కాపాడినట్టు పునఃపునః మంచి మాటలు చెప్తూ భగవంతుని యందు మనసు నిలబెడతాడు. కాబట్టి స్థితికర్త అయిన విష్ణువు అజ్ఞానమును లయం చేసి జ్ఞానమునందు నిలబెట్టి, ఆ జ్ఞానము అనుభవంగా వచ్చిన తరువాత అదే మోక్షమునకు కారణమవుతుంది. కాబట్టి అటువంటి జ్ఞానప్రదాత అయి సాక్షాత్తు శివుడు అవుతున్నాడు. అటువంటి గురువు బ్రహ్మ, విష్ణువు, శివుడు మూడు మూర్తుల సమాహార స్వరూపమైన పరబ్రహ్మము. ఆ పరబ్రహ్మమును మాంసచక్షువు చేత చూడలేం. కానీ గురువుగారు కరచరణాదులతో కదిలి వెడుతూ కనపడతారు. నిజానికి ఆయన ఒక శరీరంతో ఉన్నట్టు కనపడతారు. కానీ జ్ఞానానల ప్రభావేన తస్మై శ్రీ గురవై నమః.
జ్ఞానమనేటటువంటి అగ్నిహోత్రము చేత రగులుతూ ఉంటాడు. ఆయన మనందరిలాగే ఉంటాడు. కానీ నోరు విప్పారో అపూర్వమైనటువంటి వాగ్ధార ద్వారా తన శిష్యులందరినీ కూడా ఉద్ధరిస్తూ ఉంటారు. నిజానికి ఆయనకి మాట్లాడవలసిన అవసరం లేదు, తనలో తాను రమించగలడు. కానీ శిష్యుల యొక్క హితము కొరకు ఉపదేశం చేస్తూ ఉంటారు. అటువంటి గురువులనందరినీ కూడా ఈ వ్యాస పౌర్ణమి నాడు సాక్షాత్ వ్యాస భగవానుడిగా చూసి నమస్కరిస్తారు. మనకి ఈ సంప్రదాయం నేర్పింది కూడా భగవంతుడు.